ఫ్రెండ్స్, మంచి లొకేషన్లో ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అనేది సేల్కి అయితే రావడం జరిగింది. 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫుల్ ఫర్నిచర్ వర్క్ అయితే ఉంటుంది హౌస్ మొత్తం అంతా కూడా అనేది. మెయిన్ ఏంటంటే డిఫరెంట్గా అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. అంటే రెగ్యులర్గా మనం చూసే హౌస్ ప్లానింగ్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చెప్తాను అండ్ ముందుగానే డిస్క్రిప్షన్లో కూడా పెట్టాము. సో ఎవరైనా పూర్తిగా వీడియో చూడలేము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెట్టాం కాబట్టి అవి చూసైనా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో పదండి ఒకసారి లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. మెయిన్ గేట్ తీయగానే కొంచెం పార్కింగ్ స్పేస్ అయితే ఉంటుంది దీనికి. 7 8 × 11.5 సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ సబ్మెర్సిబుల్ బోర్ అయితే ఇచ్చేసారు. గ్రౌండ్ వాటర్ అనేది వాడుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. అండ్ అట్లా ఇంకొకటి ఏంటంటే పంచాయతీ కనెక్షన్ కూడా దీనికి ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు. పంచాయతీ వాటర్ కూడా డైరెక్ట్గా వస్తుంది దీనికి. అండ్ మెయిన్ డోర్ మనకి నార్త్ సైడ్ అయితే తీసుకున్నారు. ఇది టేక్ డోర్ ఇది. సో దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక 22.5 × 60 ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. సో వాషింగ్ మిషన్ అనేది మెట్ల ల్యాండింగ్ కిందే పెట్టుకోవాలి. దీనికి ప్లేస్ అనేది అక్కడే ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ తీయగానే ఫ్రంట్ ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. దీనికి హాల్ ఏంటంటే రెండు విధాలుగా అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తుంది ఒక హాల్ అయితే ఉంటుంది, ఇంకొకటి లోపల అయితే ఉంటుంది. 2 హాల్స్ అయితే చెప్పుకోవచ్చు దీనికి. అండ్ సీలింగ్స్ కూడా బాగున్నాయి, డిఫరెంట్గా అయితే ఇచ్చారు దీనికి. అండ్ టీవీ యూనిట్ అనేది దీనికి రైట్ సైడ్లో పెట్టుకోవాలి. హాల్లో రైట్ సైడ్ మనకి చూడండి ఇక్కడైతే ఇచ్చేసారు సాకెట్స్ అనేవి. సో ఈ హాల్ అనేది 8 × 18 7 సైజులో అయితే ఉంటుంది. సోఫా సెట్స్ అనేవి ఇలా ఎదురుగా పెట్టుకోవచ్చు. టీవీ అనేది మనకి ఇలా వెస్ట్ సైడ్ గోడకైతే పెట్టుకోవాలి. అండ్ ఇది పార్టీషన్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఇచ్చింది వుడ్తో చేశారు. సో చూడడానికి మనకి ప్లెయిన్ గ్రే కలర్లో ఉంది. స్టోన్ లుక్ ఉంటుంది చూసారు కదా, ఆ ఫినిషింగ్లో అయితే వచ్చింది. అండ్ చిన్నది స్టోరేజ్ స్పేస్ ఇది. ప్లేస్ వేస్ట్ చేయకుండానే ఈ పార్టీషన్లో తీసుకున్నారు. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, క్వాలిటీగా ఉంటుంది. మొత్తం వర్క్ అంతా కూడా చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. సో ఇది వచ్చేసరికి హాల్ ఇది. అండ్ ఫ్రంట్ మీకు కనపడుతుంది చూస్తున్నారా, అది కిచెన్ ఫ్రెండ్స్. అది ఇప్పుడు మీకు చూపిస్తుంది కిచెన్ అది. అండ్ ఈస్ట్ సైడ్ కూడా మనకు ఒక గుమ్మం తీసుకున్నారు ఇక్కడ. సో దీని మీద మనకి డిజైన్ కూడా చేంజ్ చేశారు డోర్స్ మీద సిఎన్సి కట్లోని. అండ్ ఇది పూజా మందిర్ ఇది. దీనికి రూమ్ అయితే ఇవ్వలేదు. ఒకవేళ రూమ్ కావాలి అనుకున్నా కూడా మనం చేయించుకునే అవకాశం అయితే ఉంది. దీనికి రూమ్ అయితే వీళ్ళు ఇవ్వలేదు కానీ మందిర్ ఇచ్చారు. కాకపోతే చేయించుకునే అవకాశం అయితే ఉంది. అండ్ టీవీ అనేది అక్కడే పెట్టుకోవాలి. సో ఈ హాల్ వచ్చేసరికి 10-3 వెడల్పు ఉంటుంది, 17-7 పొడవుతో రావడం జరిగింది ఇది. సీలింగ్ డిజైన్స్ అయితే మాత్రం మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా మోడర్న్గా ఉండే విధంగా తీసుకున్నారు. కాకపోతే ఇంచుమించు మనకి మొత్తం కలర్ కాంబినేషన్స్ అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక లైట్ ఎల్లో కలర్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇది మనకి టోటల్ ఓవరాల్గా చూసుకుంటే ఈ కలర్ ఎక్కువ శాతం అయితే యూజ్ చేశారు వీళ్ళు. మెయిన్ వెంటిలేషన్కి బాగుంటుంది ఇది.
అండ్ ఇది మందిర్ ఫ్రెండ్స్ ఇది. సో వుడ్ వర్క్తో చేశారు. ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిష్ లుక్లో ఉంది ఇది. సో ఒకసారి లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ లొకేషన్ వచ్చేసరికి కాకినాడ తూరంగి. ఇక్కడ నుంచి మనకి జగన్నాథపురం వంతెన వచ్చేసరికి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది ఈ హౌస్ దగ్గర నుంచి. అండ్ ఘాటీ సెంటర్ కూడా 1 కిలోమీటరే ఉంటుంది. సో మనకి జగన్నాథపురం వంతెన అనేసరికి ఏంటంటే సినిమా హాల్స్కి, తర్వాత మార్కెట్లకి, ఏదన్నా హాస్పిటల్స్కి వీటన్నిటిని కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. అండ్ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి మహా అయితే కనుక ఒక 10-15 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఈ కిచెన్లో మనకి ఏంటంటే డైనింగ్ టేబుల్ అనేది ఇలా సిమెంట్తోనే చేంజ్ చేశారు వీళ్ళు. సపరేట్గా డైనింగ్ టేబుల్ పెట్టుకునే పనే లేదు, ఈ వీళ్ళే ముందుగానే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ కిచెన్ కూడా చాలా పొడవు అయితే ఉంటుంది. 21 ఇంటూ సారీ దీని కొలతలు వచ్చేసరికి 8 x 18 8 సైజులు అయితే ఉంటుంది. 8 అడుగులు వెడల్పు ఉంటుంది. ఇంచుమించు 19 అడుగుల వరకు పొడవుతో రావడం జరిగింది ఇది. అండ్ ఇక్కడే మనం ఫ్రిడ్జ్ అనేది పెట్టుకోవాలి. ప్లేన్ మొత్తం గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. అండ్ వర్క్ కూడా చాలా బాగుంది. అండ్ హౌస్కి కావాలంటే మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ బాస్కెట్స్ ఫ్రెండ్స్ ఇవి, ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా ఇప్పుడు మనం చూస్తుంది. ఎగ్జాక్ట్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది. అండ్ సౌత్ సైడ్ కూడా అంటే మనకి దక్షిణం పక్కన కూడా ఇంకొక 2.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు వీళ్ళు దీనికి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇది. స్టార్టింగ్ అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. సో డోర్స్ మనం అబ్జర్వ్ చేస్తే కనుక సిఎన్సి కట్ డిజైన్తో వచ్చాయి. అండ్ గుమ్మాలన్నీ కూడా లోపల గ్రానైట్ గుమ్మాలు యూజ్ చేశారు వీళ్ళు. జస్ట్ మనం ఇలా డోర్ ఓపెన్ చేయగానే లెఫ్ట్ సైడే మనకి వార్డ్రోబ్ అయితే తీసుకున్నారు. ఇక్కడ వార్డ్రోబ్ అనేది మరీ పెద్దగా అయితే ఇవ్వలేదు. మెయిన్ ఏంటంటే రూమ్స్ అనేవి కన్వీనియంట్గా ఉండే విధంగా చూసుకుని ప్లాన్ చేశారు ఇక్కడ. సో ప్లేస్ కూడా వేస్ట్ చేయలేదు ప్లానింగ్ బట్టి. సో వార్డ్రోబ్ ఇక్కడ తీసుకున్నారు స్లైడింగ్ డోర్స్ తోటి. సో ఇలా తీసుకోవడం కూడా రీజన్ ఉంది, ఎందుకంటే ఇది 22.5 అడుగులు వెడల్పు ఉంది కదా సైట్ అనేది. వార్డ్రాప్స్కి పెట్టే చోట్ల కొంచెం ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి ప్లేస్కి కన్వీనియంట్గా ఈ మాదిరిగా తీసుకున్నారు. అండ్ డిఫరెంట్గా కూడా ఉంది ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. లోపల రాగానే మనకి ఇక్కడ సీలింగ్ హైలైట్ ఇది మెయిన్ చెప్పుకోవాల్సింది అయితే. సీలింగ్ అనేది 3 స్టెప్స్ టైప్లో తీసుకున్నారు చూడండి. విత్ కోవలైటింగ్ ఇచ్చారు అండ్ ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ ఇక్కడ మనకి ఎల్ షేప్లో పింక్ కలర్ అయితే యూజ్ చేశారు. Yellow and light pink colour షేడ్లు అయితే వచ్చాయి కలర్ కాంబినేషన్స్ అనేవి. రూమ్లో అయితే కనుక కొంచెం మార్చారు ఇక్కడ. అండ్ ఇలా వచ్చాము, పక్కనే బాత్రూమ్ ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ అనేది. And windows complete UPVC windows అయితే ఇచ్చారు.
అండ్ బాత్రూమ్ డోర్స్ అన్నీ కూడా WPC డోర్సే. అండ్ ఇందులో యూజ్ చేసిన కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా సిరా కంపెనీ అయితే యూజ్ చేశారు. 4 4 × 6 సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి బాత్రూమ్ కొలతతో కలిపి చెప్తున్నాను మీకు 9 2 × 18 8 సైజులో అయితే ఉంటుంది. 9 2 × 18 8. అండ్ చిన్నది ఏదన్నా బుక్స్ పెట్టుకోవడానికి లేదంటే మనం క్లాత్స్ అన్న పెట్టుకోవడానికైనా యూస్ అవుతుంది. ఇది చిన్న స్టోరేజ్ యూనిట్ ఇచ్చేసారు ఇక్కడ కూడా. అండ్ ఆ పక్కన ఒక 2.5 ఫీట్ ప్లేస్ అయితే ఉంటుంది సౌత్ సైడ్ కూడా. సో ఏదైనా మార్కెట్కి వెళ్ళాలనుకున్నా లేదంటే చిన్న చిన్నవి ప్రైవేట్ స్కూల్స్కి, మార్కెట్లకి, తర్వాత ఏటీఎంలకి, బ్యాంకులకి ఇలా అన్నిటికి కూడా దగ్గరలోనే ఉంటుంది. మహా అయితే ఒక 5-10 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. జగన్నాథపురం వంతెన దగ్గర అంటే మీకు ఒక ఐడియా ఉండే ఉంటుంది, అన్నిటికి కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. పదండి ఇది కూడా చూపిస్తాను. సో కన్స్ట్రక్షన్ అయితే మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్, క్వాలిటీగా ఉంటుంది. ప్రీవియస్గా ఈ బిల్డర్ చేసిన ఒక 2 ప్రాజెక్ట్స్ మన ఛానల్లో కూడా పెట్టాము. సో ఆ ప్రాజెక్ట్స్లో ఎట్లా క్వాలిటీ మెయింటైన్ చేశారో అంతే క్వాలిటీగా ఇది కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇది వార్డ్రోబ్. ఇది ఒకసారి నేను మీకు టోటల్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను, ఇది చూసిన తర్వాత లాస్ట్లో ప్లానింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను మీకు. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది. సో ఇది ఇంకొక బెడ్రూమ్. ఇది ఇక్కడ సీలింగ్ డిజైన్ అనేది మార్చారు చూడండి. డిజైన్స్ అయితే బాగున్నాయి, డిఫరెంట్గా చేయించారు వీళ్ళు. సో ప్రైస్ ఇలా టోటల్ మొత్తం అంతా వీళ్ళు చెప్పడం అయితే కనుక 65 lakhs అయితే చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ అనేది 65 లక్షలు చెప్తున్నారు. సో ఈ 65 lakhs price అనేది ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. సో ఎవరైనా నచ్చి తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. తిరుపతి అవ్వచ్చు, లేదంటే వైజాగ్ కావచ్చు, ఎక్కడి నుంచైనా మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేద్దాం అనుకున్నా, లేదంటే మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలి అనుకున్నా కూడా మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. తిరుపతి కూడా మన వాళ్ళైతే ఉన్నారు, మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా కూడా మాకు కాల్ చేయండి. సో లేదు మీది ఏదైనా సేల్ చేయాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. తిరుపతి ఒక్కటనే కాదు, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీ హౌస్ సేల్స్ కానీ లేదంటే మీకు ఏదైనా ప్రాపర్టీ కానీ ఏదైనా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ వచ్చేసరికి ఒక 2.5 ఫీట్ ప్లేస్ అనేది ఈస్ట్ సైడ్ కూడా వదిలేశారు వీళ్ళు. మనకి సౌత్ సైడ్ ఎట్లా ఉందో ఈస్ట్ సైడ్ కూడా అంతే ప్లేస్ ఉంది, కాకపోతే ఒక 1 or 2 inches east side కొంచెం ప్లేస్ అయితే ఎక్కువగా వదిలేరు. సో టోటల్ అంతా కూడా డిఫరెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు మనం చూసిన అన్ని నార్త్ ఫేసింగ్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే కనుక కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. సో ప్లాన్ కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి.
సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. 22.5 × 60 నార్త్ ఫేస్ డిజైన్ ఇది. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో ఇదిగోండి హాల్ అనేది. హాల్ పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ తీసుకున్నారు. దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. తర్వాత మనం చూసాం కదా, సెకండ్ ఇంకొక హాల్ అయితే ఉంటుంది. అండ్ డైనింగ్ ఏరియా, కిచెన్ ఇలా A to Z అన్నీ కూడా వచ్చాయి. దీంట్లో టోటల్గా 6 గుమ్మాలు అయితే ఉంటాయి. అండ్ విండోస్ వచ్చేసరికి ఒక 10 విండోల వరకు రావడం జరిగింది. సో కిచెన్ దగ్గర మనకి గుమ్మం రాలేదు, ఆర్చ్ అయితే వచ్చింది. సో ఎవరికైనా ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. పక్కా వాస్తుతో మోడర్న్గా బడ్జెట్ రేంజ్లో అయితే ఇస్తున్నాము. సో ప్లాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద చూసుకున్నట్లయితే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చేసారు. రెగ్యులర్గా మనం సౌత్ సైడ్ లేదంటే ఈస్ట్ సైడ్ చూస్తూ ఉంటాం కదా, ఈసారి పక్కనైతే తీసుకున్నారు వీళ్ళు. సో పార్కింగ్ అనేది బయటే పెట్టుకోవాలి. దీనికి కార్ పార్కింగ్ ఏదైనా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవాలి. 20 ఫీట్ రోడ్ వస్తుంది. మరీ పెద్ద హెవీ ట్రాఫిక్ ఏరియా అయితే ఏం కాదు. కార్ పార్కింగ్ అయితే పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. టోటల్గా 150 sq yds, 22.5 × 60 కొలతలతో వచ్చింది. అందుకే ప్లానింగ్ అనేది ఈ మోడల్లో చేశారు వీళ్ళు. సో చూసాం కదా, టోటల్ మొత్తం ఇందులో చూసుకున్నట్లయితే ఒక 12 కాలమ్స్ వరకు వచ్చాయి. 9 by 12 size columns అయితే యూజ్ చేశారు. సో చూసుకున్నారు కదా. అండ్ వాటర్ ట్యాంక్ కూడా 1000 లీటర్స్ది అగర్వాల్ కంపెనీ అయితే ఇచ్చారు. అండ్ హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. చుట్టుపక్కల చాలా వరకు హౌసెస్ అయితే ఉన్నాయి. రెడీ అయిపోయింది, మంచి ఏరియాలోనే ఉంది ఇది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.